హాయ్ వ్యూవర్స్, నమస్తే అందరికీ. నేను మీ స్నేహ. ఈరోజు నా ప్రయాణంలో భాగంగా బచ్చన్నపేట విలేజ్ జనగామ జిల్లాకి వచ్చాను. అన్ని వీడియోస్లోకి వెళ్ళా ఇది నాకు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ అని చెప్పొచ్చు. కాబట్టి ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఈ ఊర్లో వరుణ్ సందేశ్ అనే లిటిల్ సింగర్ ఉన్నాడు. తనకి చిన్నప్పటి నుంచి కూడా కళ్ళు కనపడవు, త్వరలో సర్జరీ కూడా ఉంది. తను చాలా టాలెంటెడ్. ఎంతో బాధతో నాకు చాలాసార్లు కాల్ చేశాడు, అక్క ఎప్పుడొస్తారు, ఒక్కసారి రండి ప్లీజ్, మీ వీడియోలో మీ ఛానల్లో నన్ను చూపించండి అక్క అని చెప్పి చాలా రిక్వెస్టింగ్గా తన మాటలు నన్ను కదిలించేసినాయి. ఇంకా విషయం అంతా తెలుసుకొని నేనైతే ఇక్కడికి చేరుకున్నాను. పాపం వీళ్ళకు తొడుక్కోవడానికి బట్టలు కూడా సరిగ్గా లేవు. కాబట్టి నేను ఏం చేశానంటే దగ్గరలో ఉన్నటువంటి షాప్కి తీసుకెళ్ళి నాకు తోచిన దగ్గరికి వీళ్ళకు బట్టలు తీసుకున్నాను. చాలా సంతోషంగా గడిపారు నాతో ఉన్నంతసేపు అయితే. నేను కూడా రిటర్న్ వెళ్ళేటప్పుడు చాలా సాటిస్ఫాక్షన్తో వెళ్ళాను. ఇంకా నా ద్వారా ఎంతో కొంత సహాయం అయితే అందింది కదా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఫుల్ వీడియో చూసేసి లైక్ కొట్టి షేర్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్ళేలాగా చూడండి దయచేసి. ఎంతో కొంత సహాయం అందుతుంది కాబట్టి. కింద వీళ్ళ అమ్మకి సంబంధించిన అకౌంట్ నెంబర్ కూడా పెట్టాను. మీకు తోచిన కాడికి అది 1 రూపీ అయినా పర్లేదు, 5 రూపీస్ అయినా పర్లేదు, ఎంతో కొంత సహాయం మీరు చేసినట్లయితే వాళ్ళని ఆదుకున్న వాళ్ళం అవుతాము, ఈ అబ్బాయిని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎస్, Village Tv తీరొక ముచ్చట చూస్తున్న మీ అందరికీ కూడా దండాలు. ఇవాళ మనం బచ్చన్నపేట గ్రామానికి వచ్చేసినాం, జనగామ జిల్లా. ఇక్కడ ఒక మంచి సింగరు, తను కూడా బ్లైండ్ పార్షియల్లీ. అదేవిధంగా తనకి నాన్న లేడు. ఇప్పటివరకు కూడా మనం విజువల్స్లో వాళ్ళ ఇల్లును, పరిస్థితుల్ని అన్నీ చూసాము. ఈ ఇంటర్వ్యూ నడుస్తుంది అంటే కూడా వాళ్ళ అమ్మ ఒక పూట ఇంటికాడ ఉండకూడనటువంటి పరిస్థితి. ఎందుకంటే తను కూడా కైకిలి కూలీ చేసుకొని ఈ పిల్లల్ని సాదుకోవాలి కాబట్టి సో తను ఇంటికాడ లేదు. సో మనం ఇవాళ బాబుని ఇంటర్వ్యూ తీసుకుంటున్నాము. తన పరిస్థితులు అన్నీ కూడా, ఇంటి దగ్గర సిచ్యువేషన్స్ అన్నీ కూడా చూసాం కదా. తనకి కళ్ళు కనబడినటువంటి పరిస్థితిలో తనకి త్వరలో సర్జరీ కూడా ఉంది. సో మానవ సేవే మాధవ సేవ అంటుంటాం కదా, అవన్నీ మనం ఇంప్లిమెంటేషన్కి తెచ్చిన రోజే మనం నిజానికి మన జీవితాన్ని సార్థకం చేసుకున్నట్టు లెక్క. ఎందుకు అంటే ఇట్లాంటి వాళ్ళకి అక్కడక్కడ మనకు తోచినంత సహాయాన్ని చేస్తూ వెళ్తే కనుక, ఇప్పుడు ఆ బాబు విషయంలో చూస్తే చాలా పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే గుండె భారంగా అనిపించింది నిజంగా. మీరు చూస్తున్నారు విజువల్స్లో ఆల్రెడీ. సో మనం మనకు తోచినంత సహాయాన్ని మనం అందిద్దాము. తనని కూడా ఎప్పటిలాగే వైరల్ చేసేద్దాము. మీరు చేయాల్సిందల్లా కేవలం లైక్ కొట్టి షేర్ చేయడం వల్ల తనకి మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము, తనకి మంచి అవకాశాలు కూడా వస్తాయి కాబట్టి ముందు ముందు. సో ఇంకా తన మాటల్లోకి తన పాటల్లోకి వెళ్ళిపోదాం. హాయ్ వరుణ్.
హాయ్ అక్క.
ఎలా ఉన్నావు?
మంచిగా ఉన్నా.
బాగున్నావా?
బాగున్నా అక్క.
ఏం చేస్తున్నావు ఇంటి దగ్గర డైలీ?
సాంగ్స్ అక్క.
పాటలు పాడుతున్నావా ప్రతిరోజు?
నేర్చుకుంటున్నా.
ప్రాక్టీస్ చేస్తున్నావా? ఎలా ప్రాక్టీస్ చేస్తావు?
యూట్యూబ్.
ఓకే, మన వాళ్ళందరికీ ఒక్కసారి హాయ్ చెప్పేసి.
నా పేరు వరుణ్ సందేశ్, మాది జనగామ జిల్లా, బచ్చన్నపేట మండలం. మండలం కూడా బచ్చన్నపేటే.
ఓకే.
మా చెల్లి పేరు కార్తిక, మా మమ్మీ పేరు మహేశ్వరి, మా డాడీ పేరు పౌలు.
ఓకే.
3 సంవత్సరాలు చనిపోయి.
ఓ, నాన్న లేడు వరుణ్?
లేడక్క.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది చనిపోయి?
3 సంవత్సరాలు అక్క.
ఓకే. అంటే నువ్వు చూసావా నాన్నని? అంటే నీకు ఆ లవ్ తెలుసు కదా, నాన్న లవ్.
చూసాను అక్క, చిన్న
ఓకే. కళ్ళు అంటే చిన్నప్పటి నుంచి కళ్ళు కనపడవా?
చిన్నప్పటి నుంచి అక్క. ఇట్లా చూపించుకున్నా అక్క నేను.
చూపించుకున్నావా హాస్పిటల్లో? ఏమన్నారు డాక్టర్స్? డాక్టర్స్ ఏమన్నారు?
డాక్టర్స్ ఇంకా వారం రోజుల తర్వాత రమ్మన్నారు.
వారం రోజులకి రమ్మన్నారా మళ్ళీ? అంటే ఈ మధ్య చెక్ చేయించుకున్నావా? ఏమన్నారు? అంటే సర్జరీ చేయాలన్నారా లేక మందులతో సెట్ అవుతుంది అన్నారా?
సర్జరీ అక్క.
సర్జరీ అంటే లేయర్స్ ఎట్లా ఏమన్నారు అసలు?
కండల్లో పొరలు ఉన్నాయి అక్క.
కళ్ళలో పొరలు ఉన్నాయా? ఈ వన్ వీక్లో సర్జరీ ఉంది నీకు. ఎక్కడ చేయించుకుంటావు?
సిద్దిపేట దగ్గర దుద్దెడ.
సిద్దిపేట దగ్గర దుద్దెడ అంటే స్పెషల్ హాస్పిటలా? కళ్ళకి సంబంధించిన స్పెషలా? ఓకే, పర్లేదు. ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు వరుణ్?
ఇప్పుడు పోతే 9th అక్క.
8th అయిపోయి 9th ఇప్పుడు. మంచిగా అవుతావా?
చదువుకుంటాను అక్క.
మరి ఇప్పుడు కనబడవు కదా, ఎట్లా?
సార్ చూపెడతాడు అక్క. సార్ చూపెడతాడు.
చూపిస్తారా నీకు? అంటే ఇట్లా చదువు ఇది అని చెప్పి చూపిస్తారా? ఎగ్జామ్స్ రాసేటప్పుడు రాయగలుగుతావా?
రాయగలుగుతా అక్క.
రాయగలుగుతావు. సో బాగా నీకు పాటలు అంటే బాగా ఇష్టం కదా, ఎప్పటి నుంచి నేర్చుకున్నావు పాటలు?
ఇష్టం అక్క. నాది నాన్న చనిపోయిన నుంచి.
మరి ఏ పాట పాడతావు ఇప్పుడు ఫస్ట్ మాకోసం?
ఇప్పుడు పల్లెటూరు పిల్లగాడ.
పల్లెటూరి పిల్లగాడ పాడతావా? చలో పాడేస్తావా ఇక? రెడీయా? చలో.
పల్లెటూరి పిల్లగాడ పసులుగా సేమోనగాడ పాలు మరచి ఎన్నాళ్ళయిందో ఓ పాల బుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో తాటి జేగల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు తాటి జేగల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు బాటతో పని లేకుండా అయిందా ఓ పాల బుగ్గల జీతగాడ చేతి కర్రే తోడైపోయిందా మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకె మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకె పంట చేనులు పాడు చేశాయా.
సూపర్ నాని వరుణ్, చాలా బాగా పాడుతున్నావు తెలుసా.
Thank you అక్క.
నువ్వు పాడితే గట్టిగా పాడుతున్నావు, మాట్లాడితే మెల్లిగా మాట్లాడుతున్నావు, ఎందుకట్లా?
అంతే అక్క, అంతే అక్క అన్నది.
అంతేనా? ఇంతే మాట్లాడతావా? అన్నం కూడా కొంచెమే తింటావు కదా నువ్వు, అందుకే ఇట్లున్నావు, ఇంత బక్కగా ఉన్నావు. అప్పుడు ఈ షర్ట్ తొడుగుతుంటే కూడా చూసాను నేను నిన్ను, అస్సలు తినట్లేదు నువ్వు.
అంతే అక్క. అక్క
ఫస్ట్ తింటే కదా నువ్వు సర్జరీకి సంబంధించి నీకు ప్రోటీన్స్ అవన్నీ సరిపోతాయి, బలం ఉండదు కదా.
కరెక్ట్
మరి తినాలి కదా గట్టిగా. తింటావా ఇప్పటి నుంచి?
తింటక్క.
అందరి సపోర్ట్ దొరుకుద్ది నీకు, నీ పాటతో గెలుస్తావు నువ్వు, అంత బాగుంది. వరుణ్, ఇంకొక విషయం, నాకు మొన్న ఫోన్లో నీది ఒక పాట పాడి పంపించావు కదా, వాయిస్.
అయ్యో రామరామ బాలి సాంగ్ పాడినా.
ఆ పాట పాడతావా ఇప్పుడు?
అన్న ఇప్పుడు కొండగట్ల అన్న వాడిని చూడక్క, రవణ.
అవును అవును.
ఆ రవణ చూసి నేను మీ ఛానల్ ఫాలో అవుతున్నా అక్క అప్పటి నుంచి.
అవునా?
అవునక్క.
అందుకే అది చూసే పాట పెట్టావా? మరి పాడతావా ఇప్పుడు అది? Okay, done.
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి, ఘాటేటు పోతున్నవే బాలి, మన ఇల్లు గీడున్నదే బాలి, మన జాగ గీడున్నదే బాలి, కట్టిన ఇల్లు ఇడిసి బాలి, నూరిన కంచమిడిసి బాలి, పడుకున్న మంచమిడిసి బాలి, నీయాలి పిల్లలిడిసి బాలి, ఘాటేటు పోతున్నవే. అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి, కుమరిటి కుండతోని బాలి, శాలింటి బట్టతోని బాలి, దప్పుల సప్పులనా బాలి, సొన్నాయి సప్పులనా బాలి, అడగడ్డి పాడగడ్డి బాలి, పాడల్ల వండబెట్టి బాలి, నలుగురు ఎత్తుకొని బాలి, 10 మంది మొత్తుకుంటే బాలి, నువ్వన్న పిల్లలిడిసి ఎడవాసి నువ్వోతివా బాలి, మమ్మిడిసి నువ్వోతివా బాలి.
వావ్, సూపర్ సూపర్, బాగా పాడుతున్నావు.
Thank you అక్క.
ఈ పాటకు అర్థం తెలుసా?
తెలుసక్క, ఒక చనిపోతాడు, ఒక పర్సన్ చనిపోతే ఆయనే పోయిండు కదా, అంటే పోయిండప్పుడు
తెలుసా? తీసుకెళ్ళేటప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇదంతా పాడుకుంటారు అన్నమాట, అంతేనా?
ఈ సాంగ్ పాడాడు. అవునక్క.
బాధ విదారకమైనది, కానీ స్పీడ్గా పాడుతున్నావు నువ్వు పాట, తెలుసా? అట్లే నేర్చుకున్నావా? ఇంకేం పాటలు పాడతావు? ఇంకేమొచ్చు నీకు ఎక్కువ ఇష్టమైన పాట ఏది?
ఇంకోటి నా చిట్టి చేతులు,
నా చిట్టి చేతులు. అసలు ఎందుకు నీకు పాట ఎందుకు పాడాలనిపించింది, ఎందుకు నేర్చుకున్నావు?
అది ఇష్టం అక్క సాంగ్, ఇష్టం, అది అలా బాగా అనిపిస్తుంది అక్క.
ఈ పాట బాధ అనిపిస్తుంది, మరి మిగతా పాటలు?
మిగతా పాటలు కూడా అక్క.
అంటే పాటలే పాడాలని ఎందుకు అనిపించింది? ఇప్పుడు చాలామంది చదువు మీద ఇంట్రెస్ట్ పెడతారు, గేమ్స్ మీద పెడతారు, అట్లా.
మా తాత పాడేది అక్క.
మీ తాతయ్య పాడేదా? మీ తాతయ్య ఏం పాటలు పాడేవాడు ఎక్కువ?
మా తాత దేశభక్తి,
దేశభక్తి గీతాలు. డాడీ కూడా పాడేవాళ్ళ?
డాడీలో
డాడీ పాడేవాడు కాదు. డాడీ ఉన్నప్పుడు ఏం వర్క్ చేసేవాళ్ళు?
డాడీ కూలి పని.
కూలి పనికి వెళ్ళేవాడా? ఓకే, మరి నెక్స్ట్ ఏం పాడతావు ఇప్పుడు?
నెక్స్ట్ అక్క నా చిట్టి చేతులు.
చలో పాడేస్తావా?
నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేనయ్యో, నా సంకల మేడితో సాలిరువాను దున్నేనానయ్యో, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేనయ్యో, నా సంకల మేడితో సాలిరువాను దున్నేనానయ్యో, నన్ను కన్నా వాళ్ళకి ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరగారి ఎట్లా కొట్టం కాడికి చేరువయ్యాను. నన్ను కన్నా వాళ్ళకి ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరగారి ఎట్లా కొట్టం కాడికి చేరువయ్యాను. మూడు మూరల కర్రతో 30 ఎడ్ల సోపది గన్నయ్యో, దిక్కు దిక్కున ఉరకంగాలేలత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేనయ్యో, నా సంకల మేడితో సాలేరువాను దున్నేనానయ్యో. వెలుగు పోయి చీకటిగా మీనప్పుడే ఇంటికి పోతాను, నా అవ్వ అయ్యా రాకముందే నిద్రపోతాను.
సూపర్ వరుణ్, బాగా పాడినావు తెలుసా?
Thank you అక్క.
ఈ పాట నువ్వు ఫస్ట్ నేర్చుకున్నావా?
అవునక్క.
దీని తర్వాత మిగతా అయినా నేర్చుకున్నావా? ఎట్లా, దేంట్లో చూసి నేర్చుకుంటున్నావు, ఎలా వింటున్నావు పాటలని?
యూట్యూబ్లో అక్క, యూట్యూబ్లో.
యూట్యూబా? పెద్ద ఫోన్ ఉందా నీకు?
జియో.
జియో అంటే ఎట్లా, చిన్న దాంట్లోనా? ఒకసారి చూపి నీ ఫోన్ ఏది?
జియో అక్క.
జోబులో ఉందా? తీ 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 జియో ఫోన్.
జియో అక్క.
దీనిలో ఆప్షన్స్ అన్నీ ఉంటాయా? వావ్, నా నెంబర్ మీదే ఉంది, మీదనే పెట్టుకున్నావు కదా నా నెంబరు. దీనిలో ఎట్లా, దీనిలో కార్డు ఉంటుందా, ఆడియోనా?
కార్డే అక్క.
చూసారా, చిన్న ఫోను, తన సంకల్పం గొప్పది. పాటలు పాడాలి, నేను అందరిలాగా వైరల్ అవ్వాలి అని తను Blind Singer రవిని చూసిన దగ్గర నుంచి తన తాపత్రయమే వేరైపోయింది. తను ఏం చెప్తున్నాడంటే నాకు ఫోన్లో, మా అమ్మని మా చెల్లెని నేను చూసుకోవాలక్క, ఈ డబ్బులతో, ఈ పాటలతో వచ్చిన డబ్బుల ద్వారా నేను వైరల్ అయ్యి స్టూడియోలలో పాటలు పాడి ఆ వచ్చిన డబ్బులతో మా అమ్మని మా చెల్లెని కష్టపెట్టకుండా బాధ లేకుండా చూసుకోవాలక్క అని చెప్తున్నాడు. ఈ చిన్న ఫోన్తో తన తాపత్రయం చూడండి, తన ఎఫర్ట్స్ ఎంత గొప్పవి. నిజంగా సూపర్ నాని వరుణ్, గ్రేట్ నాని నువ్వు.
Thank you అక్క.
ఇప్పుడు ఫోన్లో వస్తాయా ఏమన్నా దీంతో? ఏం రావు కదా, పక్కన పెట్టినా ఫోను?
వస్తే అక్క, పెట్టండి.
Okay done. So next నీకు ఈ పాట వచ్చా? నాకు ఆడియో పంపించావు అప్పుడు.
ఏంటక్క?
ఎవరు తను? సాయి, మన ఛానల్లో ఉంటాడు సాయి సింగర్, సేమ్ నీలాగే ఉంటాడు, నీ హైటే ఉంటాడు.
వస్తా అక్క, వస్తా అక్క. తెలుసు, 12 ఇయర్స్ అన్నది.
12 years, 9th class అయినా కూడా తెలుసా? విన్నావా తన పాటలన్నీ?
ఇన్నా
ఒకసారి పాడతావా తన పాటలు ఏమైనా వచ్చా?
ఒకటి వచ్చక్క, రెండు వచ్చు.
ఓకే, రెండు వచ్చా? పాడేసే.
చుట్టుముట్టు ఈతవనము ఎట్టవోదమె సత్యభామ, మట్ట మీద అడుగు పెట్టయ్యో, కలియన రాజా వరి సేనుల వాలిపోదాము. చుట్టుముట్టు ఈతవనము ఎట్టవోదమె సత్యభామ, మట్ట మీద అడుగు పెట్టయ్యో, కలియన రాజా వరి సేనుల వాలిపోదాము. నల్ల కోడికి పిల్లలందం, నెమలికేమో సారలందం, నడుము సన్నని ఆడవారికి కలియన రాజా రెండు చేతుల గాజులందాము.
నల్ల కోడికి పిల్లలందం, నెమలికేమో సారలందం, నడుము సన్నని ఆడవారికి కలియాన రాజా రెండు చేతుల గాజులందము. మూటకేమో మొగ్గల కుచ్చు, ఎడ్లకి గవ్వల పేరు, మూటగొట్టే మొగవారికి కలియాన రాజా సినిమా చేతి గడి అందము. మూటకేమో మొగ్గల కుచ్చు, ఎడ్లకి గవ్వల పేరు, మూటగొట్టే మొగవారికి కలియాన రాజా ఎడమ చేతి గడి అందము. ముందాట పోయేవాడ ముత్య పంచుల దోతులోడ, దాపటేరు దూపగోరేరా కలియాన రాజా తుంగమడుగుల సెలిమెగొట్టయ్యా. ముందాట పోయేటోడ ముత్య పంచుల దోతులోడ, దాపటేరు దూపగోరేరా కలియాన రాజా తుంగమడుగుల సెలిమెగొట్టయ్యరా.
వరుణ్, ఇంకో పాట కూడా వచ్చన్నావు కదా, ఏం పాట అది?
అక్క. వస్తాక్క.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు వస్తుందా?
వస్తాక్క. వస్తుంది సాయనది.
పాడేస్తావా? సాయిది. మొత్తం తన వీడియోలన్నీ చూస్తుంటావా?
చూస్తాక్క.
మరి మన ఛానల్లో చూసావా లేదా?
చూశానక్క.
తన కోసం ఎంత దూరం జర్నీ చేసినాం తెలుసా?
అవునక్క.
నిన్ను చూస్తుంటే నాకు ఈరోజు తనే గుర్తొస్తున్నాడు నిజంగా. తన కోసం అయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయినాం, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసినాం. జర్నీ అంత హెవీగా ఉంటుంది వాళ్ళది.
అన్నలు ఎవరు ఉంటారు అక్క?
వాళ్ళది జోగులాంబ గద్వాల్ డిస్టిక్, చాలా దూరం అన్నమాట.
అవునక్క.
సో ఓకే, తను కూడా నీలాగే టాలెంటెడ్ కిడ్. పూర్, చాలా పూర్. వాళ్ళ అమ్మ నాన్న కూడా వలస వెళ్ళి వ్యవసాయం చేస్తాడు తను.
అవునక్క. వ్యవసాయం చేస్తారు.
వాళ్ళ అమ్మ నాన్న వలస వెళ్ళి బయట ఇంకో పనులు చేసుకొని నెలకు ఒకసారి, నెలలో 2 సార్లు విలేజ్కి వచ్చి వెళ్తుంటారు అనమాట.
6 నెలలకు ఒకసారి అటక్క.
అంటే ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా అన్నమాట.
చూసినాక.
వర్క్ ఉన్నప్పుడు అట్లా, లేనప్పుడు ఇట్లా, వాళ్ళు పరిస్థితులను బట్టి చేంజ్ అవుతూ ఉంటారు అనమాట.
అవునక్క.
సో వరుణ్, నువ్వు పెద్దగా అయినాక ఏమవుతావు?
సింగర్ అక్క.
సింగర్ అవుతావా? ఇంకా వేరే అవ్వవా? సింగరే అవుతావా?
సింగర్ అక్క.
ఒకవేళ ఏదైనా మంచి జాబ్ వచ్చింది అనుకో, గవర్నమెంట్ జాబ్,
జాబే సింగర్ సింగర్ అక్క.
జాబ్ చేస్తూ సింగింగ్లోనే ఉంటావు.
సింగర్.
మరి సినిమాలలో కానీ ఇంకా పెద్ద వేదికల మీద వస్తే వెళ్తావా పాడడానికి?
వెళ్తక్క, వెళ్తా. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏది రాదురో, నీ వెంట ఎవరు రారురో, నువ్వు వెళ్ళేదారుల్లో ముళ్ళున్నా కానీ సక్కంగా నడవాలిరో, జీవితాన్ని నువ్వెంత నడవాలిరో, చేసిన తప్పులు తెలుసుకోవాలి, నువ్వెంత గొప్ప స్థాయిలు ఉండాలి, చేసిన తప్పులు తెలుసుకోవాలి, నువ్వెంత గొప్ప స్థాయిలు ఉండాలి, మట్టిలో నా కలవాల్సిందేరో, మాయమై వెళ్ళిపోవాల్సిందేరో, మట్టిలో నా కలవాల్సిందేరో, మాయమై వెళ్ళిపోవాల్సిందేరో, తీసుకపోలేరు తన ఎంట ఏది రాదని తెలుసు తీసుకుపోలేరు, తన ఎంట ఏది రాదని తెలుసు అరిపోయే వెలుగు చీకటో ఆనవాళ్ళు కానరావురో, అరిపోయే వెలుగు చీకటో ఆనవాళ్ళు కానరావురో, వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏది రాదురో, నీ వెంట ఎవరు రారురో, నువ్వు వెళ్ళేదారుల్లో ముళ్ళున్నా కానీ సక్కంగా నడవాలి రో, జీవితాన్ని నువ్వెంతో నెరవాలి రో.
వరుణ్, నువ్వు పాటలు పాడతావని అందరికీ తెలుసా?
అక్క
మీ ఇంటి చుట్టుపక్కల చుట్టాలకి, ఫ్రెండ్స్కి?
తెలుసక్క, తెలుసక్క, చుట్టాల ఫ్రెండ్స్కి తెలుసక్క,
ఫ్రెండ్స్కి తెలుసా? చుట్టాలకు తెలియదా?
తెలుసక్క,
తెలుసా? ఏమంటారు నీ పాట విని?
ఎంకరేజ్ చేస్తారక్క.
ఎంకరేజ్ చేస్తారా? బాగా పాడుతున్నావు అంటారా?
కొంతమంది చెడంత చెడు చెప్పుకుంటారు అక్క.
చెడుగా? చెడు ఎందుకు?
ఏమో అక్క.
ఎందుకు అట్లా అంటే ఓర్వలేకనా? వరుణ్ మంచిగా పాడుతున్నావు అని అనేవాళ్ళు కూడా ఉంటారు కదా.
అవునక్క, కొంతమంది
అమ్మ ఎంకరేజ్ చేస్తుందా?
చేస్తారన్న అక్క
ఏమంటది? ఇంకా ఈ పాట నేర్చుకో, ఆ పాట నేర్చుకో అని చెప్పుద్దా?
అంటది.
చెప్పు మరి, ఎట్లా నువ్వు నీ మాటల్లో చెప్పవా? నేను చెప్పిన మన వాళ్ళకి, నువ్వు చెప్పవా? అమ్మని ఎట్లా చూసుకుంటావు?
మా అమ్మని మంచిగా చూసుకోవాలి, మా చెల్లెని మంచిగా చూసుకోవాలి, నేను ఒక గొప్ప సింగర్ కావాలి. నాకు మా అమ్మని మంచిగా చూసుకోవాలి, మా చెల్లిని మంచిగా చూసుకోవాలి, నేను ఒక గొప్ప సింగర్ కావాలి.
గట్టిగా చెప్పు కొంచెం. ఓకే,
నాకు ఇంకా వారం రోజుల్లో ఆపరేషన్.
చేస్తారు కదా.
అవునక్క.
ఓకే నాని. సరే, నెక్స్ట్ ఇంకొక పాట ఏం పాడతావు? ఫోక్ వచ్చా? పాడేసి.
నీలా నీ మగడు నీలమ్మ, నీలా నీ మగడు నీలమ్మ, ఎందు వైనాడే నీలా, నీలా నీ మగడు నీలమ్మ, నీలా నీ మగడు నీలమ్మ, నీలా నీ మగడు నీలమ్మ, ఎందు వైనాడే నీలా, నీలా నీ మగడు నీలమ్మ, నీలగిరి కాడా నీలమ్మ, నీలగిరి కాడా నీలమ్మ, నిర్నామైనాడే నీలా, నీలగిరి కాడా నీలమ్మ, నీలగిరి కాడా నీలమ్మ, నిర్నామైనాడే నీలా, నీలగిరి కాడా నీలమ్మ, నీలగిరి దొరలు నీలమ్మ, నీలగిరి దొరలు నీలమ్మ, జాబులంపీరే నీలా, నీలగిరి దొరలు నీలమ్మ, నీలగిరి దొరలు నీలమ్మ, జాబులంపీరే నీలా, నీలగిరి దొరలు నీలమ్మ, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, నేలున్నారే నీలా, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, వదినేలున్నారే నీలా, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, వట్టి పువ్వే వంగ నీలమ్మ, వట్టి పువ్వే వంగ నీలమ్మ, వదినేలవ్వారే నీలా, వట్టి పువ్వే వంగ నీలమ్మ, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, అన్నాలున్నారే నీలా, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, అన్నాలున్నారే నీలా, ఎడవకెడవకు బిడ్డో నీలమ్మ, అల్లి పువ్వే వంగ నీలమ్మ, అల్లి పువ్వే వంగ నీలమ్మ, అన్నాలవ్వారే నీలా, అల్లి పువ్వే వంగ నీలమ్మ.
Varun, సూపర్గా పాడుతున్నావు తెలుసా, వాయిస్ చాలా అద్భుతంగా ఉంది, మంచి ఫ్యూచర్ ఉంది నీకు.
అక్క. Thank you అక్క. Thank you అక్క.
నువ్వు అస్సలు నీ పరిస్థితుల విషయంలో నువ్వు అస్సలు బాధపడొద్దు, ఎప్పుడు కూడా చాలా ధైర్యంగా ఉండాలి, ఓకేనా?
ఓకే అక్క.
చూసారు కదా తనకి ఎంత Talent ఉంది నిజంగా. ఆ టాలెంట్కి పేదరికం అనేది అడ్డుపడుతుంది. అటు నాన్న లేక అమ్మ కైకిలి కూలి చేసుకొని వీళ్ళిద్దరే, ఆ పాప వాళ్ళ చెల్లి వరుణ్ ఇద్దరే ఇంటి దగ్గర ఉండి మార్నింగ్ నుంచి వాళ్ళ అమ్మ వచ్చేంత వరకు కూడా వాళ్ళకు సంబంధించిన పనులన్నీ కూడా పాపం ఇంత చిన్నతనంలో వాళ్ళే చేసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి Talent ఉన్న పర్సన్స్ అందరి దగ్గరికి కూడా Village Tv, అది ఎంత దూరమైనా పర్లేదు, ఎంత కష్టమైనా పర్లేదు, Village Tv మీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉంది. కేవలం ప్రేక్షక పాత్రలో ఉన్నటువంటి మీరు చేయాల్సిందంతా కూడా ఇలాంటి పేదవాళ్ళకి, టాలెంటెడ్ ఉన్న వాళ్ళకి మీ సపోర్ట్ ఇవ్వండి. మా ఛానల్కి కూడా షేర్లు లైకులు ఎక్కువగా కొట్టడం వల్ల ఎక్కువగా వైరల్ అవుతూ ఉంటాము. దాంతోపాటుగా ఇంకా ముందుకు వెళ్ళి ఇలాంటి కళాకారులందరినీ కూడా ప్రోత్సహించేటువంటి, not only కళాకారులు, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అత్యవసరాలు, నిత్యావసర సరుకుల్ని వాళ్ళకి ఇస్తూ కొంచెం వాళ్ళకి కూడా హెల్ప్గా ఉందామని చెప్పి Village Tv మీ ముందుకు తీసుకొస్తుంది. వాళ్ళందరి దగ్గరికి ఎంత దూరమైనా వెళ్ళడానికి, ఎంత కష్టమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు మీ యొక్క సపోర్ట్ని కూడా ఛానల్కి ఇవ్వండి, అదేవిధంగా ఈ కళాకారులకు ఇవ్వండి. మొదటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను, కేవలం మీ సపోర్టు వాళ్ళకి షేర్లు లైకులు కొట్టడం వల్ల వైరల్ అవుతారు. కాబట్టి అక్కడ నుంచి వాళ్ళకు ఏదో ఒక విధంగా మీ యొక్క ప్రోత్సాహం వల్ల వాళ్ళకు సహాయం ఎంతో కొంత అందుతుంది. కాబట్టి మిమ్మల్ని మాత్రమే నమ్ముకొని మేము ముందుకు అడుగు వేశాము. సో ఇంకా తన పాటలు విందాము. నెక్స్ట్ వరుణ్.